తూర్పు ఆఫ్రికాలో తొలిసారి ఒక రెస్టారెంట్లో రోబోలను సర్వర్లుగా ఉపయోగించడం చూసి స్థానికులు ఆశ్చర్యపోతున్నారు. కెన్యా రాజధాని నైరోబీలో ఓ రెస్టారెంట్లో రోబోలను ప్రవేశపెట్టడంతో కస్టమర్లతో కిక్కిరిసిపోతోంది. రోబోలు తమకు ఆహారం సర్వ్ చేయడం సరికొత్త అనుభూతిని ఇస్తున్నట్లు వినియోగదారులు తెలిపారు.
తూర్పు ఆఫ్రికాలో తొలిసారి ఒక రెస్టారెంట్లో రోబోలు సర్వర్లుగా విధులు నిర్వర్తిస్తున్నాయి. కెన్యా రాజధాని నైరోబీలో కొత్తగా ఏర్పాటు చేసిన ఓ రెస్టారెంట్లో కస్టమర్ల సేవలకు రోబోల్ని నిర్వాహకులు వినియోగిస్తున్నారు. అక్కడికొచ్చిన కస్టమర్లు తామిచ్చిన ఆర్డర్లను రోబోలు తీసుకురావడం చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ విషయం స్థానికంగా సంచలనంగా మారింది. వారాంతాల్లో రద్దీ సమయంలో ఈ రోబోలు తమకు ఎంతగానో తోడ్పడుతున్నాయని, వాటిని తమ సహోద్యోగులుగా భావించి పేర్లు కూడా పెట్టినట్లు సిబ్బంది తెలిపారు. రెస్టారెంట్కొచ్చిన కస్టమర్లు QR code ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తారని నిర్వాహకులు చెప్పారు. వారి ఆర్డర్ సిద్ధమైన తర్వాత రోబోలకు కమాండ్ల రూపంలో సూచనలు చేయడం ద్వారా ఆహారాన్ని ట్రేలో తీసుకెళ్లి కస్టమర్లకు అందజేస్తుందన్నారు. రాత్రిళ్లు రోబోలకు ఛార్జింగ్ పెడతామన్న నిర్వాహకులు ప్రత్యేక సాఫ్ట్వేర్ను కలిగిన సెంట్రల్ కమాండ్ సెంటర్ ద్వారా వాటిని నియంత్రిస్తున్నట్లు తెలిపారు. రోబోలను ఇప్పటికే అమెరికా, చైనా, జపాన్, భారత్ వంటి దేశాల్లో వినియోగిస్తున్న తూర్పు ఆఫ్రికాలో రోబో వెయిటర్లు అందుబాటులోకి రావడం ఇదే తొలిసారి కావడంతో ఆ రెస్టారెంట్ కస్టమర్లతో కిటకిటలాడుతోంది. రోబో తమ ఆహారాన్ని తీసుకురావడం సరికొత్త అనుభూతి కలిగించినట్లు కస్టమర్లు అంటున్నారు. మరికొందరు రోబోల వినియోగం ద్వారా నిరుద్యోగం పెరిగే అవకాశం ఉన్నట్లు ఆందోళన వ్యక్తం చేశారు. రోబోల్ని వినియోగించడం ఖర్చుతో కూడుకున్న వ్యవహారమన్న యజమాని వాటిని కేవలం రద్దీని తట్టుకుని కస్టమర్లకు వినోదం పంచేందుకే ప్రవేశపెట్టినట్లు తెలిపారు.